ఎలా చేశారు? ఒక సర్వే ఒక సర్వే రిపోర్ట్ లేకుండా, ఒక నో సర్వే జరపకుండా, నోటీసు జారీ చేయకుండా ఏ విధంగా పట్టా భూమిని గ్రామకంఠంగా ఎలా మారుస్తారు? సెక్రటరీ వారిని ప్రశ్నిస్తున్నాను నేను, వంట్ల మామిడి భారతి సెక్రటరీ వారిని. మరి ఎలా, మరి ఎందుకు చేశారు? అది తప్పు, అలా చేయకూడదు. అంటే పట్టా భూమిని గ్రామకంఠం మార్చే హక్కు ఎవరిచ్చారు సెక్రటరీ వారికి? వెంటనే దానికి సమాధానం చెప్పాలి. దీనికి సంబంధిత పంచాయతీ అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. ఈ విధంగా పెట్టడం జరిగింది.
ఎక్కడ
వెంటనే సంబంధిత అధికారులు స్పందించి ఇలాగా చూడండి, ఇది ఇలాగ చేసి గ్రామకంఠంగా రాసి సెక్రటరీ వారు తీర్మానం చేశారు.
అలాగే కనిపిస్తుందిరా, కానీ గాలి వీళ్ళు లేనట్టే కనిపిస్తుంది.
మరి ఇలా చేయడం చాలా తప్పు. డేగల అప్పారావు రైతు వెంటనే పట్టా భూమి పట్టా భూమిగానే ఉండాలి, గ్రామకంఠ గ్రామకంఠంగా ఉండాలి.
రేపు వస్తుంది ముగ్గురు ముగ్గురు తిరిగేద్దాం రా. ఎల్లుండి రేపు నేను ఉండను.
ఇక్కడ మ్యాప్ ప్రకారంగా ఇక్కడ
ఒరే ఇంత ఉందిరా గాలి, ఎందుకురా
నేను రేపు ఉండను మూడు రోజులకి.
మ్యాప్ కూడా కరెక్ట్గానే ఉంది. గ్రామకంఠం గ్రామకంఠమే ఉంది, పట్టా భూమి పట్టా భూమి ఉంది, మధ్య సీసీ రోడ్డే ఉంది.
దేనికి చెప్పురా దేనికంటే నిజమే
ఇది ఒకటండి, ఇదే చూపిస్తున్నాము. మీరు మ్యాప్లో వీడియో ప్రకారంగా చూడొచ్చు.
ఆడ
ఇదే విధంగా చూ ఉందండి, చూడండి ఇదంతా. మరి దీన్ని సర్వే డిపార్ట్మెంట్ కరెక్ట్గా సమాచార హక్కు చట్టాన్ని ద్వారా ఇవ్వడం జరిగింది. గ్రామకండ ప్రభుత్వ బిల్డింగులు ఉన్నవి అనేసి, ప్రభుత్వ బిల్డింగులు ఉన్నవి అనేసి ఇవ్వడం జరిగింది. మరి దీనికి రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధిత అధికారులు అంటే విఆర్ఓ, ప్రత్యేకంగా పునాది విఆర్ఓ వచ్చి గ్రామ కంఠాన్ని పట్టా భూమిగా అభియోగం చేస్తున్నారు. కానీ అలా మార్చే అధికారం సెక్రటరీ వారికి వెంటనే ఇచ్చారు. కానీ ఏ తీర్మానం చేసింది వెంటనే రద్దుపరచాలి, గ్రామ కంఠాన్ని గ్రామ కంఠంగా ఉంచాలి, పట్టా భూమిగా గ్రామ కంఠంగా మార్చిన సెక్రటరీని వెంటనే చర్యలు చేపట్టాలి, వెంటనే బదిలీ చేయాలి. ఎందుకంటే సెక్రటరీ భారతి వల్ల వంట్ల మామిడి గ్రామంలోని చాలా అభియోగాలు వస్తున్నాయి. ఈ దీనికి కారణం నాయకులు. అది కూడా నేను చెప్తున్నాను. నాయకులు ఎవరంటే ప్రెసిడెంటు, ఎంపీటీసీ. వీరు పట్టా భూములు ఎంటర్ అయిపోతున్నారు. ప్రెసిడెంటు ప్రస్తుతానికి నాయకులు వైఎస్ఆర్ పార్టీ పరంగా ప్రెసిడెంట్ వ్యవహరించారు. ప్రెసిడెంట్ని వైఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలి మా డిమాండ్. ఎందుకంటే పట్టా భూముల్లో డైరెక్ట్గా ఎటువంటి సర్వే రిపోర్ట్ లేకుండా సర్వే రిపోర్ట్ లేకుండా తొమ్మిది గత నెలలోనే డైరెక్ట్గా వెళ్ళేసి బిల్డింగ్లు కడదామని కొలతలు ఏర్పాటు చేశారు. అది కూడా మేము
వైఎస్ఆర్.
అది కూడా మేము డిఎల్పిఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది కూడా డిఎల్పిఓ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. సర్పంచ్ వైఎస్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. అలాంటి నాయకులు ఉంటే ప్ర పార్టీకి చెడ్డ పేరు. అలాగే ఎంపీటీసీ తోకల ఈశ్వరరావు, ప్రెసిడెంటు పాంగి రాంబాబు, తోకల ఈశ్వరరావు ఎంపీటీసీ తెలుగుదేశం పార్టీ ప్రజెంట్ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ పనిచేస్తున్నారు. అతను కూడా సస్పెండ్ చేయాలి పార్టీ నుండి. ఎందుకంటే వాళ్ళ తప్పులు చేసిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఒక ప్రభు ఒక పట్టా భూమిలోనే ప్రవేశించి గ్రామ కంఠాన్ని నిర్ధారణ చేసే హక్కు వారికి నాయకులకు ఎవరిచ్చారు? అలాగే వైస్ ప్రెసిడెంట్ కొండమ్మ, వీరు కూడా నాయకులు చొరబడిపోతున్నారు పట్టా భూమిల్లోని. వంటల మామూలు ఇదే జరుగుతుంది, సెక్రటరీ వల్ల జరుగుతుంది. వెంటనే పాంగి రాంబాబు ప్రెసిడెంటు వైఎస్ఆర్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. వాళ్ళది ఆధారాలు గత సు సుమిత్ కుమార్ ఇవ్వడం జరిగింది మాకు ఆదేశాలు. వెంటనే వాళ్ళపై చర్యలు చేపట్టనేసి చేపట్టాలనేసి సుమిత్ కుమార్ కలెక్టర్ గారు మాకు ఇవ్వడం జరిగింది. అది కూడా ఎంక్వైరీ చేయలేదు, అది ఊహల్లో పెట్టారు. ఇలాంటి తప్పులు చేస్తున్నారు. ప్రెసిడెంట్ పాంగి రాంబాబు వైఎస్ఆర్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. ఈ పట్టా భూమి ఉన్న వాళ్ళని గ్రామ కంఠంగా మార్చే హక్కు ఎవరిచ్చారు? అది అది చట్ట విరుద్ధం. తప్పనిసరిగా పాంగి రాంబాబు ప్రెసిడెంట్ వైఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. తోకల ఈశ్వరరావు తెలుగుదేశం ప్రభుత్వం నుండి సస్పెండ్ చేయాలి. అలాగే మరి వైస్ సర్పంచ్ కొండమ్మ గారు వైఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలి తక్షణమే. ఈ విధంగా చేయని పక్షంలోనే పట్టా హక్కు ప్రకారంగా పెద్ద పట్టాదారి సమస్యపై మేము తగినైన విధంగా మేము పై అధికారులు తెలియజేస్తూ ఈ విషయాన్ని మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి విన్నవిస్తూ మా యొక్క ఉద్యమాన్ని సాధిస్తాము. తెలియ తెలియజేసిన తర్వాత తర్వాత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మరి అధ్యక్షులు సీఎం గారు వారిని కూడా తెలియజేస్తాము. ఈ విషయాన్ని వెంటనే సర్పంచ్ పాంగి రాంబాబు వైఎస్ఆర్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. తోకల ఈశ్వరరావు తెలుగుదేశం పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. వైఎస్ సర్పంచ్ కొండమ్మ గారిని సస్పెండ్ చేయాలి వైఎస్ఆర్ పార్టీ. అంటే ఈ నాయకులే ఇక్కడ ఎక్కువ స్థానంగా ఈ విధంగా ఉండడం వల్ల భూ సమస్యలు ఏర్పడుతున్నాయి, కొమ్ము కాస్తున్నారు. తక్షణమే ఇలాంటి నాయకులు ఉంటే తక్షణమే మాకు న్యాయం జరగదు జరగదు. ఒక భూమిలోని ప్రవేశించి దౌర్జన్యం చేసే కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా డిఎల్పిఓకి ఇచ్చాము. ఈ డిఎల్పిఓ గారు కూడా వెంటనే వారిపై ఎటువంటి నోటీసు, సోకాజీ నోటీసు ఎటువంటి చర్యలు చేపట్టారో తక్షణమే ఆ కాపీ కూడా మాకు కావాలి. మేము వాళ్ళు నాయకులు ఇలాగా ఎటువంటి సర్వే రిపోర్ట్ లేకపోయినా వెళ్ళి సొరబడి భూమిలోని సొరబడి కొలతలు కొలిసి బిల్డింగ్లు కట్టడానికి ప్లాన్ చేశారు. హక్కు ఎవరు ఇచ్చారు? సర్వే రిపోర్ట్ కూడా లేదు. సెక్రటరీ కూడా సర్వే రిపోర్ట్ లేకుండా తీర్మానం ఎలా చేశారు? వెంటనే అది రద్దుపరచాలి సెక్రటరీని. ఈ విధంగా మేము రైతుల కోసం ఈ విధంగా ఒక పట్టా భూమిని గ్రామకంఠం మార్చే విధంగా చేస్తున్నారు. ఇది చట్టవిరుద్ధ నేరము. తక్షణమే అలాంటి వాళ్ళపై చర్యలు చేపట్టాలని మేము ఈ విధంగా మా యొక్క డిమాండ్ని చేస్తూ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.